అయితే స్కూల్ స్కూల్ యజమాని స్కూల్ యజమాని పట్టించుకోవాలి. కానీ ఇక్కడ ఉన్న హైడ్రా వాళ్ళే వచ్చి పనిచేస్తారు. స్కూల్ ఐటమ్స్ కానీ సామాన్లు కానీ అక్కడి నుంచి శోభ చూడండి. సో అక్కడి నుంచి ఇవన్నీ సామాన్లు కానీ వీళ్ళే పనిచేస్తారు. హైడ్రా టీమే పనిచేస్తుంది తప్ప ఈ స్కూల్ వాళ్ళు ఏమాత్రం పట్టించుకోలేదు. ఎందుకంటే స్కూల్ బాధ్యత లేకుండానే ఉంటారు. ఏమంటే వాళ్ళు వేసుకొని కూలగొట్టుకొని ఏమని వేసుకొని అంటే ఉన్నది. హైడ్రా టీమే దాదాపు యాభై మంది టీం వాళ్ళే పనిచేస్తారు. మేము అప్పటి మేము చూస్తున్నాము హైడ్రా టీమే పనిచేస్తుంది తప్ప ఏ ఒక్కరు కానీ స్కూల్ వాచ్మెన్ కానీ స్కూల్ స్టాఫ్ కానీ మామూలు టీం ఉంటుంది. ఎంత పెద్ద స్కూల్ చూడండి, ఎన్ని ఎన్ని బస్సులు ఉన్నాయో, ఎన్ని బస్సులు ఉన్నాయి. దాదాపు ఏమన్నా పెద్ద స్టాఫ్ పెద్ద స్కూల్ అంటారు దీన్ని. మరి ఒక ఐదు మంది పది మంది అని వర్క్ చేస్తలేరు. ఉన్న స్టాఫ్ అంతా హైడ్రా టీమే ఇక్కడ పనిచేస్తారు. ఇక్కడ చూడండి, వీళ్ళంతా హైడ్రా టీమే, హైడ్రా టీమే వర్క్ చేస్తారు. లోపల పెడుతురు, బయట పెడుతురు, అటు అది ముందట కూల కొడుతురు. అంటే హైడ్రా చూడండి ఎంత న్యాయంగా ఎంత క్లియర్. వాళ్ళ దృష్టికి వస్తే మాత్రము ఒకవేళ క్లియర్ గా ఎత్తసలు జాగ్రత్త పెట్టిపోతురు. ఇవి ఇట్లాంటి హైడ్రా మరి తెలంగాణ స్టేట్లు ఎన్నో ఉన్నాయి. దీంతో పాటు ఇదే ప్రిజర్వ్ కూడా చాలా కబ్జాలు ఉన్నాయి. వాళ్ళ దృష్టికి ఎన్నో పోయినాయి. నెక్స్ట్ స్టెప్ లో ఏమైతుందో ప్రతి ఒక్కరు చూస్తుంటాము. చూస్తూనే ఉండండి. ప్రతి ఒక్కరు లైక్ షేర్ చేయండి. Thank you.
అటు పట్టుకో, అటు పట్టుకో, తీసి కొంచెం పక్కన పెట్టి జేసీబీ వచ్చిందంటే మొత్తం ఇది పడేటప్పుడు దాని మీద పడుతుంది.
నేను ఎప్పుడు చెప్పినా మీకు సర్లే, ఇది కొట్టిస్తాను.